ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని కొన్ని చూస్తే భలే గమ్మత్తుగాను, భలే ఎంటర్టైనింగ్గాను, భలే కామెడీగాను అనిపిస్తాయి నిజంగానే. తెలంగాణ ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీలో నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేయమని అడిగిన తర్వాతనే ఆపేశారు. నిజ నిర్ధారణ కమిటీని పంపించి నేను చెప్పిన అబద్ధమో లేదో చెక్ చేయండి, ఇది నేను సాధించిన విజయం అని చెప్పి అసెంబ్లీలో చెబితే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు మాట్లాడాలి? ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఎందుకని? క్లోజ్డ్ రూమ్లో ఏకాంతంగా అన్నట్లు రేవంత్ రెడ్డి గారు పాయింట్. అంటే చంద్రబాబు గారికే తెలియాలి, ఆయన మాట్లాడాలి నిజమా అబద్ధమా ఏంటి అని దీని మీద. కానీ చంద్రబాబు గారికి సంబంధించిన మంత్రులు వాళ్ళు వీళ్ళు వస్తారు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆగిపోవడానికి కారణం జగను అంటారు. తెలంగాణ ముఖ్యమంత్రి నేను చెబితే చంద్రబాబు ఆపేశారు అని అంటే వీళ్ళంటే ఎవరిని అనాలి? రేవంత్ రెడ్డి గారిని అనాలి. అబద్ధం చెబుతున్నారనో లేకపోతే ఇంకొకటనో ఇంకోటనో ఏదైనా చెబితే రేవంత్ రెడ్డి గారిని అనాలి. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారిని నేను చెప్పినా అని అంటే వీళ్ళు వచ్చి జగన్ తిడతారేంది, నీ వల్ల ఆగిపోయింది, నీ వల్ల ఆగిపోయింది అని జగన్ తిడతారు. నీకు అసలు ఇది ఏంది, ఎట్లా అర్థం చేసుకోవాలి తెలియదు. ప్రతిదాన్ని జగన్ నిందించడంతోనే సరిపోతుందా? ప్రతిదాన్ని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ విపరీతంగా అప్పులు చేస్తుంది, ఏందయ్యా మీరు ఇన్ని అప్పులు చేస్తున్నారంటే జగన్ నాశనం చేశాడు, జగన్ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేశాడు, జగన్ ఒకవేళ వీళ్ళు చెప్పినట్లు అప్పులు చేసి సర్వనాశనం చేస్తే మీరు అప్పులు చేయకుండా నిలబెట్టాలి కదా. వీళ్ళు చంద్రబాబు గారు ఇన్ని అప్పులు చేయడానికి అధికారంలోకి వచ్చి రెండో సంవత్సరం పూర్తి అయిపోతుంది కొన్ని నెలలు అయితే, ఇప్పుడు కానీ జగనే సర్వనాశనం చేశాడంటే ఏంది ఇదంతా, అంతా జగనే చేశాడా? ప్రతిదానికి ఆ గోవిందరాజ గుడి దగ్గర గోపురం ఎక్కి తాగుబోతూ గోపురం ఎక్కి నాకు మందిత్తి దిగుతున్నాడంటే ఆ తాగుబోతు ఎక్కడానికి కూడా జగనే కారణం అంటారు. ఏ ఆంధ్రప్రదేశ్లో హత్యలు అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి అని రోజు ఒక న్యూస్ కనిపెడుతుంది అంటే అదిగో జగన్ వేసిన అప్పుడు పునాది ఇంకా అది కొనసాగుతూ ఉంది, అంత సెట్ చేయాలంటే టైం పడుతుంది కదా అంటారు వాళ్ళ టీవీ ఛానల్లో కూర్చున్న 5 పైసలకు పనికిరాని యాంకర్లు. ఇదేంటి చిత్రమో నాకు అర్థం కాదు. ప్రతిదానికి జగనే కారణం. ఇంకా నయం వెనిజులా అధ్యక్షుడిగా నికోలస్ మదురోను దుర్మార్గంగా అమెరికా బరితెగించి ఒక దుశ్చర్య దారుణం లేని వాళ్ళ దేశానికి ఎత్తుకొని పోయిన తర్వాత తాజాగా న్యూయార్క్ టైమ్స్ ఒక ఆసక్తికర కథనాన్ని ప్రచురించింది. ఈ మధ్య నికోలస్ మదురో ఒక పాటకు డ్యాన్స్ చేశాడట. అది అమెరికాను రెచ్చగొట్టే విధంగా, ట్రంప్ని రెచ్చగొట్టే విధంగా ఉందట. దీన్ని మనసు మీద తీసుకొని ట్రంప్ ఇగో హట్ అయింది. ఆ పాటకు డ్యాన్స్ చేయకుండా ఉండింటే ఇంతవరకు వచ్చేది కాదు అని ఏమో ఆయన పాటకు డ్యాన్స్ చేస్తే వీళ్ళు హట్ అవ్వడం ఏందో మనకు తెలియదు. అటైతే ఎత్తుకొని వచ్చేస్తారు వేరే దేశపు అధ్యక్షుడిని. డ్యాన్స్ చేస్తే అదే బాగా హట్ అయ్యాడు ట్రంప్, అందుకని చెప్పి దీనికోసం సపరేట్ టీంలో నియమించి ఆయన ఎత్తుకొని వచ్చారు. ఇది 4 నెలలు 5 నెలల ఆపరేషన్ అనేది రాసుకుంటూ వచ్చాడు న్యూయార్క్ టైమ్స్. ఇంకా దానికి కూడా ఆడ నికోలస్ మదురో డ్యాన్స్ చేశాడు ఒక పాటకు. ఏముంది ఆ పాటను, గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను జగనన్న ఫ్యాను అనే పాటకు మదురో డ్యాన్స్ చేశాడని ఆ డ్యాన్స్కి పాట పెట్టేసి అదిగో జగన్ మీద పాట రాసి దానికే మదురో డ్యాన్స్ చేశాడు, అమెరికా ఎత్తుకెళ్ళింది, ఆ నికోలస్ మదురోను ఆయనకి పరిస్థితి రావడానికి కూడా జగనే కారణం అని చెప్పిన ఆశ్చర్యం లేదేమో. ఇంకా వీళ్ళు అంత ఎంటర్టైన్ చేస్తారు సీరియస్లీ, దానికి కూడా కారణం జగనే అంటారేమో. కనీసం ఒక్కసారైనా కనుక ఒక అర్థవంతమైన చర్చ, ఒక్కసారైనా కనుక ఒక వ్యాలిడ్ విమర్శ, ఇవి వద్దే వద్దా? కేవలం జగన్ మీద ద్వేషాన్ని మాత్రమే నింపుకొని ఒక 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 ప్రధానమైన గుంపులన్నిటికీ ఆ ద్వేషాన్ని నింపి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఆ గుంపు మద్దతు మాత్రం కూడగడితే చాలు. ఇదేనా సింగిల్ లైన్ ఎజెండా? ఏందోనాయా స్వామి.